జనవరి 21, 2019 సోమవారం రోజున మన భూమండలం సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఎదుర్కోబోతుంది. అయితే దీని యొక్క ప్రభావం అనేది చిన్నపిల్లలపై పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. జనవరి 21 సోమవారం రోజున పౌర్ణమి తిథిలో మన భూమండలం సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఎదుర్కోబోతుంది. అయితే ఈ గ్రహణం కర్కాటక రాశిలో రాబోతుంది. అయితే కర్కాటక రాశిలో వస్తున్నటువంటి చంద్రగ్రహణం అనేది పెద్ద ప్రతికూల ప్రభావాలను చూపించదు. ముఖ్యంగా సానుకూలమైనటువంటి ప్రభావాన్ని చూపించుతుంది. కానీ ఈ గ్రహణం మన భారతదేశంలో ఎక్కడా కూడా వర్తించదు. మన భారతదేశంలో ఈ గ్రహణం వర్తించదు. మన భూమండలంలోని కొన్ని ప్రదేశాలలో అంటే అమెరికా, పోర్చుగీస్, రష్యా ఇలా కొన్ని దేశాలలో మాత్రం ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కానీ గ్రహణం ఎక్కడ సంభవించుతున్నా కానీ వాతావరణంలో జరిగేటువంటి మార్పులు కానీ లేదా రాహు కేతుగ్రస్త గ్రహణాల యొక్క ప్రభావం కానీ మన భూమండలం వాతావరణంపై ఉంటుంది. అయితే మన భారతదేశంలో గ్రహణం వర్తించకపోయినప్పటికీ ఆ దుష్ట శక్తి అనేది మన వైపు కూడా ఉండవచ్చు. ముఖ్యంగా భూమండలంలోని వాతావరణంలో ఆ గ్రహణ ప్రభావం యొక్క దుష్ట శక్తి ప్రభావం అనేది ఉంటుంది. అందుకే మనము మన ఇంట్లో ఎవరైతే పసిపిల్లలు ఉన్నారో వారిపై నరదృష్టి కానీ లేదా దుష్ట శక్తుల ప్రభావం కానీ పడకూడదు అనుకుంటే సాధారణంగా మనము నరదృష్టి తొలగిపోవడం కోసం, దిష్టి దోషం కోసం మన పసిపిల్లలకు మనము నల్ల దారాన్ని ఎడమ కాలుకు సాధారణంగా కడుతూ ఉంటాము. అయితే గ్రహణం దాటిన తర్వాత అంటే మధ్యాహ్నం 2:23 తర్వాత నుంచి ఆ దారాన్ని తీసివేసి మరలా ఆ స్థానంలో కొత్త దారాన్ని కట్టడం మంచిది. ముఖ్యంగా ఈ విధంగా చేస్తే మనం బయట పడేసేటువంటి పాత దారంతోనే మన పిల్లలపై ఉన్నటువంటి దృష్టి దోషం, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా కొత్త దారాన్ని కట్టడం ద్వారా ఎలాంటి నరపీడ కానీ దుష్ట శక్తుల ప్రభావం కానీ మన పిల్లల వరకు రాకుండా ఉంటుంది. అందుకే గ్రహణం విడిచిన తర్వాత మన పసిపిల్లలకు మనం కట్టినటువంటి నలుపు దారాన్ని తీసివేసి కొత్త నలుపు దారాన్ని మరలా అదే స్థానంలో కట్టడం చాలా మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.